హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. చూసేయండి ఏంటి పట్టుకొని వచ్చింది అనుకున్నా, చేపలు అండి. ఈరోజు స్పెషల్ చేపలు అనమాట. ఏం చేపలు చేస్తున్నా అంటే ఈ చేప వచ్చేసి మెజ్లిగా అని అంటారు కువైట్లో. ఈ చేప పేరు వచ్చేసి మెజ్లిగా. ఇది వచ్చేసి నువేబి. నేను ఇంతకుముందు వీడియోలో చేశాను ఇది ఫ్రై, నువేబి ఫ్రై ఐసిస్వెంత్ మా బాజిలా. ఇది వచ్చేసి కర్రీ చేస్తున్నాను, ఇంకా ఫ్రై కూడా చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, ఓకేనా? బ్లాగ్ లాగానే చేశానండి, అన్నీ మిక్స్డ్ కంటెంట్ లాగా. ఎందుకంటే నేను అది సపరేట్ ఇది సపరేట్ చూపించడానికి నాకు టైం సరిపోదు కాబట్టి అంతా ఒక వీడియోలో చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఒక పొయ్యి మీద రైస్, ఒక పొయ్యి మీద కర్రీ ఎలా పెట్టుకుంటామో అలాగనే నేను అలా చేశాను అనమాట, ఓకేనా? అర్థం కాని వాళ్ళు ఒకసారి పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసేయండి, మొత్తం మసాలా అయితే పట్టించేసాను. వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఏం మసాలా అంటే ఏం లేదండి, చేప మసాలానే, ఇంకేం లేదు. చేప మిక్స్డ్ మసాలా ఉంటుంది, చేప మసాలా. అది పైన గోధుమ పిండి చల్లాను అంతే, ఇంకేం వేయనండి. ఇక్కడ వీళ్ళు మసాలా ఎక్కువ ఏం తినరు, సింపుల్గా చాలా సింపుల్గా అయిపోతుంది. వీళ్ళు మనలాగా మసాలాలు ఎక్కువ తినరండి, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి అండి. Thank you for watching అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసేయండి, చేప కర్రీకి ఫస్ట్ అయితే చెరువు పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇది ఆనియన్ వేస్తున్నాను. ఈ చేప పేరు మెజ్లిగాన్ అనమాట. మెజ్లిగాన్ చేప కర్రీ అనమాట. కువైటీ వాళ్ళకి చేస్తున్నాను. ఫస్ట్ అయితే చూసేయండి, ఆయిల్ పెట్టి ఆనియన్ అయితే కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు 2 నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనము రైస్ చేసుకుందాము. రైస్కి నేను చెరువు పెడుతున్నాను. దీంట్లో కూడా ఆయిల్ వేయాలి. ఇది వచ్చేసి ఐసిష్వెంత్ రైస్ చేస్తున్నాను. బాజిల్లా వేసి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది రైస్ కోసం అన్నమాట. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, అటు సైడ్ అయితే రైస్కి పెట్టేసాను. ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మనం ఇక్కడ కర్రీకి ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఈ కొత్తిమీర వేసేస్తున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొత్తిమీర అనమాట ఇది. ఎందుకంటే మనం టైం వేస్ట్ చేయకూడదు, తొందర తొందరగా చేయాలి కాబట్టి. అటు సైడ్ వచ్చేసి రైస్ పెట్టేశాను, ఇటు సైడ్ వచ్చేసి కర్రీకి పెట్టేసాను అనమాట. నేను రెండు చూపిస్తున్నాను మీకు ఒక బ్లాగ్ లాగా, మిక్స్డ్ కంటెంట్ అనమాట. మిక్స్డ్ ఎలా చేస్తాం మనం ఇంట్లో, ఎలా చేస్తాం అన్ని పొయ్యిల మీద ఒక కర్రీ అలాగా ఒక కర్రీ ఇలాగా, అలాగా నేను కూడా ఇలాగే చేస్తున్నాను.
ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అంత లోపల మనకి ఇది ఫ్రై అయ్యే లోపల మనం చూద్దాం, రైస్ చూద్దాం. ఇప్పుడు చూసేయండి, రైస్ పెట్టిన ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఈ ఆకు అనమాట, ఇది సోయా ఆకు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను నేను. ఈ ఆకుని మొత్తం ఆ వాటర్ అంతా తీసేసి ఇలా పిండేసి వేసేయాలి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీని పేరు ఇస్బెంత్ అండి, ఇస్బెంత్ అంటారు. నేను ఇంతకుముందు వీడియోల్లో కూడా మీకు చూపించాను. నేను డైలీ కుకింగ్ వీడియోస్ కాబట్టి నేను నన్ను చేసినవి మళ్ళీ చేస్తూ ఉంటాను అనమాట. సేమ్ మన ఇంట్లో ఎలాగనో అలాగే అనమాట. ఇక్కడ కూడా వెరైటీస్ ఏమి ఉన్నావు ఉండి చేసినవి మళ్ళీ రోజు చేసుకుంటూ ఉంటారు. ఇదంతా నీట్ బాగా అంతా వాటర్ అంతా పిండేసి బాగా ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. బాగా ఇది కలుపుతూ ఫ్రై చేయాలి ఈ ఆకుని. మంచి స్మెల్ వస్తుందండి, ఇది మంచి ఫ్లేవర్ అనమాట. ఈ ఆకు చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇది మన ఇండియాలో దొరుకుతుంది ఇప్పుడు, సోయా ఆకు అంటారు, ఇక్కడ వచ్చేసి ఇస్బెంత్ అంటారు దీన్ని. చాలా మంచి ఫ్లేవర్ అండి, ఇది బాగుంటుంది. ఇది కూడా మనం బాగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు, అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, మొత్తం ఆకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మంచి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది రైసు, చాలా బాగుంటుంది. చూసేయండి, ఇది కొద్దిగా ఫ్రై అయింది. మనం ఉడికించి పెట్టుకున్న ఇవి ఈ బాజిల్లాలు అంటారనమాట, ఇవి కూడా వేసేస్తున్నాను. దీన్ని కూడా కలుపుకుందాము, బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ కూడా వేద్దాము. చూసేయండి, ఒక గంట కడిగి నానబెట్టుకున్న రైస్ కూడా వేసేస్తున్నాను. ఇవి ఒక గ్లాస్ ఉంటాయి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. ఎక్కువ కలబెట్టద్దండి, లేదంటే రైస్ ఇరిగిపోతుంది. మరీ ఎక్కువ కలయబెట్టకూడదు. ఇప్పుడు సరిపడా వాటర్ వేయాలి.
సరిపడా వాటరు. మీరు కొలుచుకుంటే గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేయండి. నేను ఏం కొలవలేదనమాట. చూడండి, ఇలాగా నేను చూసుకుంటాను, నాకు అందాజుగా చేసుకుంటాను అనమాట. మన గెరిటికి మిడిల్ హోల్ ఉంది కదా, అది రైస్కి టచ్ అయ్యి ఈ వాటరు మిడిల్ హోల్ వరకు వాటర్ వస్తే మనకి కరెక్ట్గా వాటర్ సరిపోయినట్టు. మీకు తెలియకుంటే కొలుచుకోండి, ఓకేనా? ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను సరిపడా ఉప్పు వేస్తున్నాను. రైస్కి సరిపడా ఉప్పు అంతే. ఇంకా రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము రైస్ ఉడికేలోపు ఈ కర్రీ చూసుకుందాము. కర్రీ కూడా చూసేయండి. ఓన్లీ మనం ఆనియన్ ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆకు వేసి ఫ్రై చేసాం కదా, ఆకంతా బాగా ఫ్రై అయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నేను పసుపు వేయలేదు, ఇప్పుడు వేస్తాను అనమాట. పసుపు, చింతపండు పులుసు, టమాటో అన్నీ వేస్తాను, చూసేయండి. సరిపడా పసుపు అంటే ఇది చేపలది అనమాట, వేస్తున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గోధుమ పిండి వేయాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా చూసేయండి, గోధుమ పిండి వేసిన దాకా మొత్తం మిక్స్ చేశాను, బాగా కలిసింది. ఇప్పుడు మనము టమాటో ప్యూరీ వేస్తున్నాను, తురుము పెట్టుకున్నాను అనమాట నేను. దీన్ని కూడా బాగా కలుపుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవాలి. టమాటో ప్యూరీ అనమాట. ఇంకా సరిపడా చింతపండు పులుసు, మనకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా అనమాట. నేను దాని పులుసు తీసుకున్నాను, సరిపడా వేసుకోండి మీరు అందాజుగా. ఇది కూడా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి మొత్తము. ఇప్పుడు మనము గ్రేవీకి సరిపడా వాటర్ వేద్దాము. బిస్మిల్లా. మనకి ఎంత గ్రేవీ కావాలనో అంత వాటర్ వేసుకోవాలి. దీన్ని బాగా ఇప్పుడు మనం ఉడికించుకుందాము. బాగా కలుపుకోవాలన్నమాట. మనం గోధుమ పిండి వేసాము కదా, ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు టెక్స్చర్ తెలిసిపోతుంది అనమాట. మనకు కర్రీ పతలాగా ఉందా గట్టిగా ఉందా అని అనేది తెలిసిపోతుంది. మీకు ఎక్కువ గట్టిగా కావాలంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోవచ్చు, లేదు ఇలాగా ఉండాలనుకుంటే జారుగా ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇలాగ ఈ కర్రీ ఇలాగ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము సరిపడా ఉప్పు వేద్దాము. చేప కర్రీలోకి సరిపడే ఉప్పు కొద్దిగా నిమ్మకాయ పొడి వేయాలి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత మనం చేపను అనేది వేద్దాము. చూసేయండి, చేప పులుసు అటు సైడు ఉడికే లోపల ఇక్కడ రైస్ కూడా చూడండి, మొత్తం రైస్లో వాటర్ అంతా ఇంకిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ రైస్ని సిమ్లో పెట్టేద్దాము. ఆ పులుసు ఉడికే లోపల ఈ రైస్ కూడా అయిపోతుంది. చూసేయండి, వాటర్ అంతా ఇంకిపోయింది మొత్తం. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేద్దాం. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాము. రైస్ అయితే అయిపోయింది అనమాట. చూసేయండి, ఆయిల్ అయితే పెట్టేశాను చేప ఫ్రైకి. ఇది యూజ్ చేసిన ఆయిలేనండి, కొత్త ఆయిల్ ఏం కాదు. మనలాగనే వీళ్ళు కూడా యూజ్ చేసినది మళ్ళీ యూజ్ చేస్తారు, ఓకేనా? ఇప్పుడు మనము చేపను ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే చూసేయండి, ఇది మెజ్లిగాన్ వేస్తున్నాను. ఈ చేపను ఫ్రై చేసుకుందాము. చూసేయండి, చేప అయితే బాగా ఫ్రై అవుతుంది కదా. చూసేయండి, ఇలాగా మొత్తం అన్ని చేపలు మనము ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మెజ్లిగాను. ఆయిల్ ఏంది ఇంత వేసారు అనుకుంటున్నారా? ఈ చేప చాలా, దీని మీటు చాలా గట్టిగా ఉంటుందండి, అస్సలు తొందరగా ఉడకదు, చాలా గట్టిగా ఉంటుంది. మనం ఉడికించుకున్నప్పుడు కూడా చాలాసేపు ఉడికించుకోవాలి. అందుకే నేను అంత ఆయిల్ వేసాను, బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూసేయండి, ఇప్పుడు మనము నువ్వేవి చేపని ఫ్రై చేసుకున్నాము. మొత్తం అన్నీ వేసి ఇలాగే అన్ని చేపల్ని ఫ్రై చేసుకుందాము. చూసేయండి, అన్ని చేపలు అయితే వేసేసాను. ఇవి నువ్వేవి, ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. మొత్తం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, చేప పులుసు అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న చేప ముక్కలు వేయాలి దీంట్లో. దీన్ని కూడా ఒక 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ చేప మీట్ చాలా హార్డ్గా ఉంటుంది, గట్టిగా టైం పడుతుంది ఈ చేప ఉడకడానికి. కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
చేశాను. మొత్తం కర్రీ అయిపోయింది, రైస్ అయిపోయింది అనమాట. చేప ఫ్రై కూడా అయిపోయింది. చెప్పాను కదా, నువ్వేబి మగ్లి మెజ్లికాన్ కర్రీ చేశాను, శిష్బంతి చేశాను కువైటీ వాళ్ళకి. ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? లాస్ట్లో చెప్తున్నాను ఫుల్ వీడియో చూడండి అని. లేదండి, ఏదైనా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. Thank you so much అండి, ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటానే.